హలో అండి అందరికీ, welcome back to my channel. ఇవాళ అయితే మనం ఇన్స్టెంట్ పిజ్జా ఎలా చేయాలో చూద్దామండి. దానికోసం అయితే నేను పిజ్జా బేస్ తీసుకున్నా అండి. ఇది మీకు మార్కెట్లో ఈజీగా దొరికేస్తుంది. ఇలాంటి బేస్ తెచ్చేసుకొని ఫస్ట్ అయితే ఆ బేస్కి మొత్తం ఆయిల్ అప్లై చేసేసుకుంటున్నా. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఒక వన్ స్పూన్ వరకు పిజ్జా సాస్ని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు కెచప్ని కూడా మనం పిజ్జా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వన్ స్పూన్ వరకు మయోనీస్ అండి, ఇది ఆప్షనల్, మీకు ఇంట్రెస్ట్ లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చీజ్ మొత్తాన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న చీజ్ అండి. అలాగే మీకు నచ్చిన వెజిటేబుల్స్తో టాపింగ్ చేసుకోవచ్చు. నేనైతే క్యాప్సికమ్, టమాటో, ఆనియన్ స్లైసెస్ని కూడా స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను అండి. అలాగే పైనుంచి కొంచెం స్వీట్ కార్న్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు పైనుంచి కొంచెం చీజ్ కూడా వేసేసుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్, వన్ స్పూన్ వరకు ఒరెగానో అండి. ఇది కూడా మీకు మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసేసుకొని దానికి ఆయిల్ అప్లై చేసేసుకొని మనం పక్కన పెట్టేసుకున్నాం కదండి, అన్నీ వేసుకొని పిజ్జాని ఇప్పుడు దీనిలో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బేక్ చేసుకోవాలండి. ఇలా డైరెక్ట్గా పెడితే నాకు కొంచెం అడుగంటేసింది. మీరు ఒక స్టాండ్ లాంటిది తీసుకొని ఒక ప్లేట్ దాని మీద పెట్టేసుకొని ఆయిల్ అప్లై చేసి పిజ్జాని పెట్టి బేక్ చేసుకుంటే మీకు అడుగంటకుండా ఇంకా చక్కగా వచ్చేస్తుందండి. చూసారు కదా ఇన్స్టెంట్ వెజ్ పిజ్జా ఎలా చేసామో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.